Hi friends, welcome to Kalpana Telugu channel. చాలా రోజులైంది కదా ఈ విధంగా మీ ముందుకు వచ్చి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఏంటి కల్పన ఈ మధ్యలో వీడియోస్ పెట్టలేదు అనుకుంటున్నారా? ఎందుకు పెట్టలేదు రీజన్ అయితే చెప్తానండి. నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను, మీ తిరుపతి అమ్మాయి కల్పన సురేష్. దీంట్లో ఉన్న సబ్స్క్రైబ్స్ అంతా నా ఫ్రెండ్స్ అంతా నా ఫ్యామిలీ అంతా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చేశాను ఏమి అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఈ ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అయిపోయిందండి, అయినా వ్యూస్ రావడం లేదు. సరే కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాము, దాంట్లో ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి దీంట్లో ఫేస్ చూపించకుండా వీడియోస్ పెట్టాను, అందువల్ల ఏమన్నా డల్ అయిపోయిందా, వస్తే వన్ ఇయర్ లోపలే రావాలి, వన్ ఇయర్ పైన త్రీ ఇయర్స్ అట్లని ఈ ఛానల్ని అయితే వదలను. ఈ ఛానల్లో షార్ట్ వీడియోస్ పెడతాను, ఫుల్ వీడియోస్ కూడా కొన్ని దీంట్లో కూడా అప్లోడ్ చేస్తాను. అట్లని దీంట్లో వదలు వదలను ఈ ఛానల్ కూడా. మనకి ఒక ఫోర్ థౌజండ్ వరకు సబ్స్క్రైబ్స్ ఉన్నారు, ఎందుకు వదిలేస్తానండి ఈ ఛానల్ని కూడా. ఓకే, దానికోసమన్నా నేను వీడియోస్ ఖచ్చితంగా పెడతాను. నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ వాళ్ళు మీరే కదండి. అలానే ఈ ఛానల్లో ఉండే వాళ్ళు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ నేమ్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీ తిరుపతి అమ్మాయి కల్పన సురేష్ అని నొక్కితే నేను మా వారు ఉండే ఫోటో వస్తుంది పిక్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి దాంట్లో కూడా మీరు కామెంట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేశాను అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన సౌండ్స్ వస్తున్నాయండి, వర్క్ జరుగుతూ ఉంది, ఏమనుకోకండి. మీకు దీంట్లో అన్ని దాంట్లో ఏం పెడతానో దానికి ఆపోజిట్గా దీంట్లో కూడా అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఓకే, దాన్ని ఎలా సపోర్ట్ చేస్తారో నా ఛానల్ని కూడా ఇంకో ఛానల్ కూడా సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తారని నమ్ముతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.